Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, శత్రువు ఎడల మన యొక్క విధులు. శత్రువు ఎడల మన యొక్క విధులు. వాక్య భాగము మనము లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనము మనము చూద్దాము. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. శత్రువులను మనము ప్రేమించాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మిమ్మల్ని ద్వేషించిన వారికి మేలు చేయుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన శత్రువులను మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. మన శత్రువులను మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనము, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన యొక్క శత్రువులను మనము దీవించేటువంటి వారంగా ఉండాలి. మొదటిగా మన శత్రువులను మనము ప్రేమించాలి. రెండవదిగా మన శత్రువులను మనము దీవించేటువంటి వారంగా ఉండాలి. మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయడం దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన శత్రువులను మనము దీవించేటువంటి వారంగా ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 42వ వచనము, నిన్ను అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడుగు గోరువాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శత్రువులకు మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. శత్రువులకు మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడుగువాని నుండి నీ ముఖమును త్రిప్పుకొనకుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మన శత్రువులకు మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. మన శత్రువులను మనము ప్రేమించాలి, మన శత్రువులను మనము దీవించాలి, మన శత్రువులకు మనము మేలు చేయాలని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నాలుగోదిగా చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని బాధించేటువంటి వారి కొరకు మనము ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. శత్రువుల కొరకు మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము శత్రువుల కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 34వ వచనము, మీకెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షించిద్రో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేమి మెప్పు కలుగును.
పాపులను తామించినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా అని వాక్యము సెలవిస్తుంది. మన శత్రువులకు మనము అప్పు ఇచ్చేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం ఎవరి దగ్గర అయితే పుచ్చుకుంటామో వారికి ఇచ్చడం కంటే మన శత్రువులకు మనము అప్పు ఇచ్చేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన శత్రువులను మనము ప్రేమించాలి, దీవించాలి, మేలు చేయాలి, అదేవిధంగా ప్రార్థన చేయాలి వారి కొరకు, అదేవిధంగా వారికి అప్పు ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. ఆ రోజుగా చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనం చూసినట్లయితే, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. మన శత్రువుల ఎడల మనము దయ కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మన శత్రువుల ఎడల మనము దయ కలిగి ఉండాలి, శత్రువులను ప్రేమించాలి, మేలు చేయాలి, అదేవిధంగా అప్పు ఇవ్వాలి. ఎప్పుడైతే మనము ఈ విధంగా చేస్తామో మన యొక్క ఫలము గొప్పదవుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క కుమారులమై మనము ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కృతజ్ఞత లేని వారి ఎడల, అదేవిధంగా దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు మన దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన శత్రువుల ఎడల మనము దయ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏడవదిగా చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనము, కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము కలవారై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు కనికర సంపన్నుడు. దేవుడు కనికర సంపన్నుడు. మనల్ని నిత్యము కూడా కరుణించేటువంటి దేవుడే ఉంటున్నాడు. మన దేవుడు కనికరము కలిగినటువంటి వారు కనుక మనమును కనికరము కలిగి ఉండాలి. మన శత్రువుల ఎడల మనము కనికరము కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన శత్రువుల ఎడల మన విధులు ఏ విధంగా ఉండాలి అంటే మన శత్రువులను మనము ప్రేమించాలి, మన శత్రువులను మనము దీవించాలి, మన శత్రువులకు మనము మేలు చేయాలి, మన శత్రువుల కొరకు మనము ప్రార్థన చేయాలి, మన శత్రువులకు మనము అప్పిచ్చేటువంటి వారంగా ఉండాలి, మన శత్రువుల ఎడల మనము దయ కలిగి ఉండాలి, మన శత్రువుల ఎడల మనము కనికరము కలిగి ఉండాలి. కనుక మన శత్రువులను మనము నిత్యము కూడా ప్రేమిస్తూ దీవిస్తూ, మేలు చేస్తూ, ప్రార్థన చేస్తూ, అప్పిస్తూ, దయ కలిగి కనికరము చూపిస్తూ ఈ లోకంలో మనము దేవుని కుమారులముగా ఉండి దేవుడిచ్చేటువంటి ఫలమును మనము పొందుకొని జీవిద్దాము కాక. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.